వెళ్ళండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. వెళ్ళొచ్చండి. రైట్, అంతే, వెళ్ళొచ్చు. రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు. కొంచెం రైట్ ఉండండి. ఓకే, అంతే. Okay, centre full traffic. Okay, వెళ్ళొచ్చు. రైట్.
ట్రాఫిక్ అని భయపెట్టకండి.
ఇందాక నెక్స్ట్ క్లాస్లో లేదు. క్లచ్ నొక్కండి, ఫస్ట్ గేర్లోకి రండి, ఇబ్బంది లేదు. ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి, బ్రేక్ వాడద్దులేండి. స్లోగా లేపండి, స్లోగా లేపండి, హార్న్ కొట్టుకుంటారండి, హార్న్ కొట్టండి. Okay okay, clutch down, stop. Okay, అలా ఉండండి, కంగారు పడకండి, ఫ్రీగా అలాగే ఉండండి, అలాగే ఉండండి. ఓకే, ఓకే, బ్రేక్ మీద కాల్ తీసేయండి. స్లోగా క్లచ్ రిలీజ్ చేస్తూ ఎక్సెట్రా అవ్వండి, ఎక్సెట్రా అవ్వండి.
లాకేసారుగా.
లేకపోతే పర్లేదు మీరు. అంతే. ఓకే, కొంచెం బ్రేక్, కొంచెం రైట్, అంతే. ఓకే, చూసారా, భయం భయం లేదు, రైట్గా ఉండండి. ఓకే, క్లచ్ నొక్కి మళ్ళీ రెండో గేర్ అండి, లెఫ్ట్కి. ఓకే, గేర్ అండి, పర్లా వెళ్ళండి, పర్లా. హార్న్ కొట్టినా మీరు ఇబ్బంది పడే ఇబ్బంది లేదు, అలాగే తీసుకెళ్ళచ్చు. మనకి ఆడు సైడ్ ఎత్తంకి ఖాళీ లేదు కదా, మన వెనకాల వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. మళ్ళీ కొంచెం బ్రేక్ టచ్. ఓకే, వెళ్ళండి, అంతే. రైట్గా ఉండండి, మళ్ళీ కార్ ఆగింది, బ్రేక్ టచ్ చేసుకోండి. Okay, stop stop, first గేర్లోకి వెళ్ళిపోండి. వెళ్ళారా? స్లోగా క్లచ్ రిలీజ్ చేసుకుంటూ వెళ్ళండి, స్లో హార్న్ కొట్టుకుంటూ వెళ్ళండి, స్లో స్లోగా లేపండి.
పర్లేదా?
లేపండి, స్లోగా లేపండి, slow. Okay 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 okay, చూడండి. Okay, right, okay.
సందులో నుంచి పోనిస్తాడు.
అంతే అంతే, టూ వీలర్ మాట అంటారులేండి. క్లచ్ నొక్కి రెండు గేరేసండి, అంతే. ఓకే, రైట్ వెళ్ళండి. ఓకే, వెళ్ళొచ్చు. మళ్ళీ బ్రేక్ చూడండి, వెళ్ళిపోతున్నాడు, సిగ్నల్ లేకుండా వెళ్తున్నాడు. ఓకే, రైట్, వెళ్ళొచ్చు, అంతే, అలా వెళ్ళిపోవచ్చు. ఓకే.